హాయ్ అండి అందరికీ. ఈరోజు మేము వేరే వాళ్ళకి ఒక ముప్పై మంది క్యాటరింగ్ చేస్తున్నామండి. దానికోసం దొండకాయ చట్నీ చేస్తున్నాము. దొండకాయ ముందుగా శుభ్రంగా కడిగి ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. దొండకాయ చట్నీ కోసం పల్లీలు, పచ్చిమిర్చి, కొంచెం జీలకర్ర కూడా వేసుకుంటున్నాను. జీలకర్ర వేస్తే చట్నీలో చాలా బాగుంటుందండి, టేస్ట్ ఉంటుంది. దానికోసం పచ్చిమిర్చి వేయించుకునేటప్పుడు ఒక గుప్పెడు పచ్చిపప్పు వేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది. నేను పచ్చిపప్పు కూడా వేసుకుంటున్నాను. నువ్వులు కూడా వేసుకోవచ్చండి చట్నీలో, టేస్ట్ బాగుంటుంది. ఇవన్నీ కొంచెం ఫ్రై అయ్యేదాకా ఫ్రై చేసుకొని తీసి పక్కన పెట్టుకొని దొండకాయ ముక్కలు వేయించుకుందాం. మంచిగా ఫ్రై అయిపోయినాయండి. ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకొని తీసి పక్కన పెట్టి దొండకాయ ముక్కలు ఫ్రై చేసుకుందాం. పచ్చిమిరపకాయలు ఫ్రై అయిన తర్వాత అదే గిన్నెలో దొండకాయ ముక్కలు, కొంచెం చింతపండు, ఒక స్పూను పసుపు వేసుకొని మొత్తం ఒకసారి కలబెట్టుకొని ఒక పది నిమిషాలు మూత పెట్టుకుంటే దొండకాయ ముక్కలు కూడా మంచిగా ఫ్రై అవుతాయి. దొండకాయ పచ్చడి ఎప్పుడూ చేసినట్టు కాకుండా వెరైటీగా చేస్తున్నానండి. మనం దొండకాయ పచ్చడి అంటే పచ్చిమిర్చి, చింతపండు ముక్కలు అన్నీ పచ్చివే మిక్సీ బట్టి తాలింపు వేస్తాము. ఇప్పుడు అలా కాకుండా వెరైటీగా చేస్తున్నాను. టేస్ట్ చాలా బాగుంటుంది. మొన్న మా తోటి కోడలు చేసిందండి దొండకాయ చట్నీ, చాలా బాగా వచ్చింది. నేను ఇప్పుడు ట్రై చేస్తున్నాను, ఎలా వచ్చిందో చూడాలి. ముక్కలు మంచిగా ఫ్రై అయినాయండి. ఇప్పుడు తీసి పక్కన పెట్టేసి చల్లారిన తర్వాత ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలు, పచ్చిమిర్చి, దొండకాయ ముక్కలు కలిపి మిక్సీ పట్టుకుందాం. దొండకాయ పచ్చిమిర్చి ఇలా మిక్సీ గిన్నెలో వేసుకొని నాలుగు ఎల్లుల్లిపాయలు వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. దొండకాయ పచ్చడి మిక్సీ పట్టుకున్న తర్వాత తాలింపుకి స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకున్నాను. శనగ నూనె వేసుకోవాలండి, టేస్ట్ బాగుంటుంది పచ్చడి. పల్లీ నూనె వేసుకుంటున్నాను. చట్నీకి సరిపడా ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ముందుగా పచ్చిపప్పు వేసుకోవాలి. పచ్చిపప్పు వేగటం లేటుగా వేగిద్ది కాబట్టి ముందుగా పచ్చనిపప్పు వేసుకోవాలండి.
ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత వెల్లుల్లిపాయలు నాలుగు, ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు అన్నీ ఒకేసారి వేసుకొని కొంచెం ఫ్రై అవనివ్వాలి. ఇంగో ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత టేస్ట్ కోసం, స్మెల్ కోసం ఇంగు వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం ఒకసారి కలబెట్టుకొని మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు పచ్చడి వేసుకుందాం. ముందుగా మిక్సీ పట్టుకున్న దొండకాయ చట్నీ చూడండి, ఇలా చేస్తే టేస్ట్ చాలా బాగుంటుందండి. మేము వెరైటీగా చేసాము. ఎలా ఉందో టేస్ట్ చూసి చెప్తాను. మొత్తం ఒకసారి ఇలా కలబెట్టుకున్న తర్వాత టేస్ట్ చాలా బాగుందండి. ఇది క్యాటరింగ్ కోసం చేసామండి. ఈరోజు క్యాటరింగ్ ఉంది ఒక ముప్పై మందికి. దొండకాయ చట్నీ చాలా బాగా వచ్చిందండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.